అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెలలో అల్లాహ్ తబారక తఆలా తన కారుణ్యాన్ని అత్యధికంగా కురిపిస్తాడు. ఈ నెలలో తన దాసులు చేసేటువంటి చిన్న చిన్న పుణ్యకార్యాలకు అత్యధికమైనటువంటి ప్రతిఫలాలు, అత్యధికమైనటువంటి పుణ్యాలు ఇస్తూ ఉంటాడు. అయితే ఈ రమదాన్ నెలలో కూడా ఇంత అల్లాహ్ యొక్క కారుణ్యం కురుస్తున్నప్పటికీ నలుగురు పాపాలను మాత్రం అల్లాహ్ తబారక తఆలా క్షమించడు అని ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే తల్లిదండ్రుల యొక్క అవిధేయుడు లేదా తల్లిదండ్రుల యొక్క అవిధేయురాలు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క విధేయత గురించి ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తఆలా అల్లాహ్ యొక్క ఆజ్ఞతో పాటు చెప్పాడు, మీరు అల్లాహకు సాటి కల్పించకండి మరియు తల్లిదండ్రులకు అవిధేయులు కాకండి అన్నాడు అల్లాహ్. అందుకోసమే తల్లిదండ్రుల యొక్క అవిధేయత, తల్లిదండ్రులకి తిరస్కార వైఖరి అవలంబించే వాళ్ళకి అల్లాహ్ తబారక తఆలా ఈ రమదాన్ నెలలో కూడా వారిని క్షమించడు అని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, తల్లిదండ్రులకు అవిధేయులుగా మనం ప్రవర్తించరాదు. అదేవిధంగా రెండవ వ్యక్తి ఎవరు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది, బంధుత్వాలను తెంపుకునేవారు, ఖతారహ్మి అంటారు. అంటే బంధుత్వాలను తెంచుకోవడం. బంధుత్వాలను తెంచుకునే వాళ్ళకు కూడా అల్లాహ్ తబారక తఆలా ఈ రమదాన్ నెలలో పాపాలు క్షమించడు. ఎందుకంటే బంధుత్వాల గురించి ఇస్లాంలో చాలా ఎక్కువగా చెప్పడం జరిగింది. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తఆలా బంధుత్వాలను కలుపుకోమని ఆజ్ఞాపించడం కూడా జరిగింది. అలాంటి బంధుత్వాల్ని తెగతెంపులు చేసుకోవడం అనేది, అలాంటి బంధుత్వాల్ని వేరుగా దూరం చేసుకోవడం అనేది ఇది చాలా పెద్ద పాపాల్లో ఒక పాపం. అందుకే ధార్మిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది, బంధుత్వాలు తెంపుకునే వారిని అల్లా ఈ నెలలో క్షమించడు అని చెప్పి. మరి మూడో వ్యక్తి ఎవరు అంటే అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అసూయ ద్వేషాలతో ఉండేవారు అన్నారు. ఒక మనిషి బాగున్నాడు, అతన్ని చూసి ఏడుస్తూ ఉండటం అలవాటు కొంతమందికి. కొద్దిమంది సంతోషంగా ఉన్నారు, వాళ్ళని చూసి ఏడుస్తూ ఉండటం అలవాటు. కొంతమంది ఆనందంగా ఉన్నారు, వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి అసూయ ద్వేషాలు పెట్టుకునే వాళ్ళని కూడా అల్లా క్షమించడు. ఒకరు బాగున్నారంటే అల్హమ్దులిల్లా బాగున్నారు అల్లా దయ వల్ల, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి మనం దువా చేయాలి. ఒకవేళ అంత మంచి మనసు లేకపోతే కనీసం ఏడవడం మానేయాలి, ఏడవడం మానేయాలి. పోన్లే బాగున్నారు కదా అల్లా దయ వల్ల అని చెప్పి వదిలేయాలి. కానీ అసూయ ద్వేషాలతో ఉండేవారిని కూడా అల్లా తబారక తఆలా ఈ రంజాన్ నెలలో క్షమించడు. ఇక నాలుగో వ్యక్తి ఎవరు అంటే మద్యపానం సేవించేవారు. అంటే ఎవరైతే మద్యానికి అలవాటు పడిపోతారో ఆ మద్యం త్రాగడం కారణంగా అల్లాకు దూరం అయిపోతాడు మరియు వారి పాపాలను కూడా క్షమించడని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, శైతాన్ చాలా తెలివిగా వేస్తాడు. ఎలాగంటే ముందు డైరెక్ట్గా మనల్ని మద్యం తాగమని చెప్పడు. అబ్బే ఎలా చెప్తాడంటే వాడు సిగరెట్ కాల్చమంటాడు, తర్వాత గంజాయి అలవాటు చేస్తాడు నెమ్మదిగా. ఇది కూడా మత్తిస్తుంది లైట్గా, అది కొంచెం ఎక్కువ మోతాదులో మత్తిస్తుంది అంతే. అలాగే అలవాటు చేసి అల్లాకి దూరం చేసేస్తాడు. ఆ గంజాయి మత్తులో ఉన్నప్పుడు మనిషి ఏం చేస్తాడో తెలియదు, విచక్షణ జ్ఞానం అనేది కోల్పోతాడు. అదేవిధంగా మద్యం కూడా కళ్ళు తాగంటాడు ముందు, తర్వాత బీరు తాగంటాడు, తర్వాత క్వార్టర్ మామూలుగా ఉండదు అంటాడు. ఇలా అల్లాకి దూరం చేస్తాడు అనమాట. అందుకోసమే ఇవి స్టార్టింగ్ ఏవైతే ఉంటాయో వాటినే కట్ చేసేయాలి మనం. సిగరెట్ అన్నాడు మన ఫ్రెండ్, వద్దు కట్ చేసేయాలి. కళ్ళు తాగుతావా అన్నాడు, వద్దు కట్ చేసేయాలి. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ ముస్లింలుగా కాకుండా జీవితం అంతా ముస్లింలుగా మనం బ్రతకాలని చెప్పి నియత్ చేద్దాం. అల్లాతో అదే దువా చేద్దాం. ఎల్లా ఈ రమజాన్లో నీ దయా కరుణ మమ్మల్ని ఉపవాసాలు ఉండేవాళ్ళగా చేశావు, నమాజులు చదివే వాళ్ళగా చేశావు, ఖురాన్ చదివే వాళ్ళగా చేశావు, జాగారాలు చేసేవాళ్ళగా చేశావు, దాన ధర్మాలు ఉండేవాళ్ళగా చేశావు. అలాగే జీవితం అంతా కూడా నీకు విధేయులుగా ఉండేలా చేయాలా మా జీవితాలని చెప్పి దువా చేద్దాం. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మీ అందరితో నా విన్నపం, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ వీడియోలు కావాలో తప్పకుండా కామెంట్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నా వాట్సాప్ నెంబర్ 9642383498కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.